Hi hello, welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఫుల్ బిజీ అనమాట. ఆన్లైన్ ఆఫ్లైన్ వచ్చే స్టూడెంట్స్ బాగా జాయిన్ అవుతున్నారు. నేను అసలు అనౌన్స్ చేసిన తర్వాత ఎంత రెస్పాన్స్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకే అనిపించింది అనమాట, ఆన్లైన్లో ఎలా నమ్ముతారు, అమౌంట్ ఎలా పే చేస్తారు అనిపించారు. కానీ ఇంకా ఎక్కడో చోట మంచితనం అలాంటివి ఉన్నాయనేసి నన్ను చూసి నాకు అనిపిస్తుంది అనమాట. ఆన్లైన్లో నేను అనౌన్స్ చేశారని నమ్మి అలా 3000 రావచ్చు, 2000 రావచ్చు, 1000 రావచ్చు, వాల్యుబుల్ రాదు ఎలా ఇస్తారు అనుకున్నాను. కానీ నా వీడియోస్ చూసి నా జెన్యూనిటీ నమ్మి మీరు ఇంతమంది జాయిన్ అవుతున్నందుకైతే ఫస్ట్ అయితే thanks అండి. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. ఎందుకంటే బొటి స్టైల్లో మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టడం ఎలా అనేసి అందరూ అడుగుతున్నారు. అందులో కట్ వర్క్, చిన్న కట్ వర్క్ వచ్చింది, ఎలా కుట్టాలనేసి అడుగుతున్నారు. అంటే బొటిట్లో అయితే మాస్టర్స్ అయితే ఎలాంటి టిప్స్ ఫాలో అవుతారు మేడం, మేమైతే మగ్గం వర్క్ బ్లౌజులు అయితే మేము తీసుకోవట్లేదు, బయటకు ఇస్తున్నాం. అది ప్లెయిన్గా లోడింగ్ వస్తే కుడుతున్నాం, కానీ అదే నెట్ కట్ వర్క్ వస్తే కుట్టలేకపోతున్నాం మేడం, మీ టిప్స్ చెప్పండి మేడం. కట్ వర్క్ కుట్టినా కూడా సరైన షేప్ రావట్లేదు, మరి నీడిల్స్ చాలా ఇదైపోతున్నాయి మేడం, మళ్ళీ కుట్టేటప్పుడు కూడా పూసలు పోతున్నాయి మేడం, మీరు ఎలాంటి టిప్స్ పాటిస్తారు చెప్పమని మన స్టూడెంట్స్ అడుగుతున్నారు, బయట సబ్స్క్రైబర్స్ టైలర్స్ కూడా అడుగుతున్నారు అనమాట. అయితే నేనైతే అందుకోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మగ్గం వర్క్, హ్యాండ్స్ లేదు కట్ వర్క్, బాడీకి అయితే కట్ వర్క్ ఉందన్నమాట. చూడండి ఇలా ఇప్పుడు అంటే మనకి బ్యాక్ పార్ట్ వచ్చి సన్న కట్ వర్క్ అనమాట. ఈ ఫార్ములా అనేది మనకి ఈ మెథడ్ అనేది సన్న కట్ వర్క్ ఉన్న వాటికి ఉపయోగపడుద్ది. ప్లస్ దాంతోపాటు ఏమైనా ఎక్కువ స్టోన్స్ ఉంటాయి చూసారా, స్టోనే ఉండి ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజులు లోడింగ్ అవి ఉండవు అనమాట, స్టోన్ మాత్రం అలాంటి వాటికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. మీరు చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. దానికి ఎలా అనేది ఈ వీడియోని ఫాలో అవ్వండి, మిస్ చేయమాకండి. ఇది చాలా వాల్యుబుల్ టిప్ అండి. బయట ఎవరికి అంటే అందరికీ తెలియదని రాదు, చాలా మందికి అయితే తెలియదు, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుంది. తెలిసిన వాళ్ళైతే ఇంకా ఫినిషింగ్ రావడానికి ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో తెలుసుకోండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్, చిన్న కట్ వర్క్ వచ్చింది. అలాంటప్పుడు ఏం చేయాలని చూడండి. ఇన్స్టిట్యూట్లో అయితే ఎవ్వరూ అపోహ పడమాటుండండి. అంటే ఆన్లైన్లో కదా ఎలా ఉంటుంది, క్లాసెస్ అర్థమైతే రావా, అర్థం రాకపోతే రెస్పాన్సిబిలిటీ ఎవరనేసి అయితే మీరు ఎవరు డౌట్ పడమాటుండే. నా అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఛానల్ జెన్యూన్, నేను చెప్పే ప్రతి మాట నిజం అనమాట. ఎందుకంటే ఇంత తాపత్రయపడి మీకు చెప్పేది ఎందుకంటే మనం అనేటోళ్ళం స్టిచ్చింగ్ అంటే మనం కొన్ని ఫీల్డ్కే మనం పనికి వస్తుంది అనమాట. వర్కర్స్ కావాలని కలకత్తా వాళ్ళ మీదనే డిపెండ్ అవుతాను. అలా కాకుండా మనమే కటింగ్, మనమే స్టిచ్చింగ్ ఫినిషింగ్తో నేర్చుకొని మన షాపులు మనమే రన్ చేసుకొని మనకే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనేదే నాకు కోరిక అండి. అందరు నన్ను నేను కలకత్తా వాళ్ళ తరపున మాట్లాడుతున్నా అంటున్నారు, అలాంటిది లేదండి. నేను నాలెడ్జ్ అనేది ఎవరి దగ్గర ఉన్నా నేర్చుకోవాలి, ఎవరి దగ్గర ఉన్నా తెలుసుకోవాలనేది నా ఒపీనియన్ అండి. ఇప్పుడు ఈ సన్న కట్ వర్క్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మామూలు పాదం మీదనే కుట్టు జాయింట్ ఎటు కదలకుండా జాయింట్ చేశారు కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ కట్ వర్క్ రావడానికి మాస్టర్ ఏం చేస్తున్నారు చూడండి.
ఈ కట్ వర్క్ రాదని హెవీ స్టోన్స్ ఉన్న చాలా చాలా బ్లౌజులు ఇలా ఇలా కుడతారు అనమాట వాళ్ళు వచ్చేసి. చూడండి, పాదాన్ని రిమూవ్ చేశారు. అంటే ఈ విషయం చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను పెట్టినామంటే ఈ విషయం మాకు ఎప్పుడో తెలుసని వీడియో తీస్తున్నారు. ఎవరు తెలిసిందని, ఎవరు తెలిసిందో తెలియదని నా ప్రెస్టేజ్ కాదండి, అందరికీ తెలియాలన్నదే నా ఉద్దేశం అండి. ఇప్పుడు నేను పైపింగ్ వీడియో చేసిన తర్వాత ఇలాంటి విషయాలు మాకు తెలుసు అని చాలామంది వీడియో చేస్తున్నారు. చేస్తే బెస్ట్ అండి, ఎందుకంటే నాకు నాలెడ్జ్ షేర్ అవటమే నాకు ఇంపార్టెంట్ అనమాట. నేను యూట్యూబ్లోకి వచ్చింది ఎవరు కాంపిటీషన్లో రాలేదండి. ఒక 10 మందికైనా నేను మన టిప్స్ కానీ మన విధానం కానీ యూజ్ చేద్దాం అనేసి వచ్చాను. ఇప్పుడు చూడండి, ఆ నీడిల్ అంటే అది తీసేసి మనకి పాదం తీసేసారు అనమాట. ఇది స్టోన్స్ ఉన్న వాటి కూడా ఈ మెథడ్ చాలా ఇంపార్టెంట్, చాలా ఉపయోగపడుతుంది అనమాట. కొన్ని డ్రెస్సులు ముస్లిం వాళ్ళే స్టోన్స్ అవి ఉంటాయి, వాళ్ళకి కూడా పాదం అనేది అంటే ఇప్పుడు పూసలు పోతుంటాయి అనమాట. పాదం ఉంటే దాని మీద పడి పూసలు పోతాయి, అలాంటప్పుడు కూడా బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎలా కుడుతున్నారో జాగ్రత్తగా చూడండి. మనకేంటంటే అంత చూసే ఓపిక కానీ ఇది కానీ ఉండదన్నమాట. వీడియోని స్కిప్ చేస్తున్నారు, వీడియోలో మ్యాటర్ మొత్తం వినకుండానే మళ్ళీ కామెంట్ చేయడం కానీ ఫోన్ చేయడం కానీ చేస్తున్నారు. కొంచెం వీడియోని చూడండి అండి, ఎందుకంటే మీకోసం నేను దాదాపు ఒక వీడియో చేయాలంటే వీడియో ఎడిటింగ్ చేయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ మళ్ళీ దాన్ని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ చాలా టైం పడుతుంది. కానీ మీరు ఆ పదిని మీరు ఎంత ఎడిట్ చేసి చేసిన పంపించిన మెథడ్ ఫార్ములాస్ ఉన్నాయి, టిప్స్ ఉన్నాయి, మీరు మొత్తం చూడట్లేదు అనమాట వీడియో. అది కొంచెం నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు కొన్నిసార్లు మనం వెయిట్ చేయాలి, చూడాలి. ప్రతి ఒక్కటి 2 సార్లు చూస్తే అందులోని టిప్ ఏందో మీకు అర్థమవుతుంది. ఈజీగా ఫోన్ అని నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్, ఆ నెంబర్ ఒకటి ఈజీగా ఫోన్ చేస్తున్నారు అనమాట. అది పూర్తిగా చూడకుండానే వినకుండానే ఫోన్ చేస్తున్నారు. టైం చాలా వాల్యుబుల్ అండి, టైం వాల్యూ తెలుసుకోండి. ఇప్పుడు పాదం ఉంటే అట్లా కుట్టడం స్టోన్ స్టేట్ రాదు, దేనికైనా సరే రాదు, పాదం తీయాలని మాస్టర్ చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు పూసలు ఉన్నాయనుకో, పూసల మీద పాదం వచ్చేసి ఆ పూసలన్నీ మనకి ఫెయిల్ అయిపోతాయి. అప్పుడు ఏంటంటే మగ్గం వర్క్ ఉన్న షాపులలో ఏం రాదు మనకి. మగ్గం వర్క్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ కుట్టడం అయిపోయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడ పూసలు పోయినా అవి మళ్ళీ అట్లా చేస్తారు. అదే మీరు టైలర్స్ అయి ఉండి మగ్గం లేదనుకోండి మీ దగ్గర, అప్పుడు మీకు ఇబ్బంది అవుతుందా? అలాంటప్పుడు మీకు ఏదైనా బ్లౌజ్ లోడింగ్ లేకుండా నెట్ లైన్ లేకుండా పూసలతోనే ఉందనుకోండి, ఇలాంటి టిప్ని ఫాలో అయ్యారంటే మీరు మగ్గం అవసరం లేదు. ఇప్పుడు ఎందుకంటే ఒక్క పూస ఊడిపోతే మగ్గంలో జాకెట్ మొత్తం ఊడిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు అయితే ఇది చాలా ఉపయోగపడుతుందండి ఈ టిప్ అనేది. ఇలా చేసుకోండి. తర్వాత మనకి మొత్తం కుట్టడం అయిపోయిన తర్వాత ఏం చేశారు మాస్టర్, మళ్ళీ యాజ్ it is పాదం పెట్టుకొని, ఎందుకంటే కొంతమంది కట్ చేసేటప్పుడు కూడా ఖర్చు ఎక్కువ తక్కువ కట్ చేయడం వల్ల కూడా షేప్ రాదనమాట. చూడండి, ఇప్పుడు నేను కట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు కట్ వర్క్ కానీ ఏదైనా మూలలు తిరిగే బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా కట్ చేస్తున్నారో చూడండి.
నేను అందరూ మీరు నేను డేటా పెంచుకోవడం కోసం రాదండి అసలు. నాకు యూట్యూబ్ మీద వచ్చే శాలరీ మీద నాకు ఎక్స్పెక్టేషనే లేదు అసలు. నేను పడ్డ ఇబ్బంది ఎవరికైనా ఇప్పుడు నేను టిప్స్ తెల చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అవన్నీ తెలుస్తాయి, కొంతమందికి యూజ్ అవుతుందనే తప్ప నేను యూట్యూబ్ శాలరీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసి వాచ్ టైం పెరగాలని, వాచ్ టైం వస్తే నాకు అమౌంట్ వస్తాయని అలాంటి ఆలోచన నాకు లేదు. ఎందుకంటే ఏదైనా క్లియర్గా ఉండాలి మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అనేసి. ఇప్పుడు కట్ చేసేటప్పుడు చూడండి మూలలు ఎలా కట్ చేస్తున్నారు, టచ్ ఎంత ఉంచారు, టచ్ తర్వాత ఎలా కట్ చేసుకుంటారు, ఇవన్నీ ఉపయోగపడతాయి అనేసి నేను తీస్తున్నానండి. అందరూ ఏమనుకుంటున్నారంటే వీడియో లెంత్ కోసం మేడం ఒక కామెంట్ కూడా చేశాను మరి సోది ఎట్టు పోయింది అంటారు. సోది కాదండి ఇది. ఇప్పుడు నేను అదే ఇప్పుడు మానిటైజేషన్ ఆఫ్ చేసినా నాకు ప్రాబ్లం లేదు. నాకు అసలు నాకు మానిటైజేషన్ మీద కానీ యూట్యూబ్ మీద వచ్చే శాలరీ మీద కానీ యూట్యూబ్లో సెటిల్ అవ్వాలని కానీ నాకు అసలు ఆలోచనే లేదు. ఎందుకంటే ఆ దేవుడి దయ వల్ల నాకు ఇచ్చిన బిజినెస్ కానీ నాకు కానీ చాలు, ఇది చాలు. నేను ఎవరికైనా ఉపయోగపడాలన్నదే నా ఒపీనియన్ అనమాట. దయచేసి అర్థం చేసుకోండి. నేను వాచ్ టైం కోసం వీడియోలు ఎంత పెట్టట్లేదు అసలు. కొంతమంది అడుగుతూ ఫోన్ చేస్తారు, కామెంట్లోనే పెడుతున్నారు. అలాంటి ఆలోచన నాకు లేదండి. మానిటైజేషన్ పూర్తిగా ఆఫ్ చేయమన్నా నాకు ప్రాబ్లం లేదు. నేను యూట్యూబ్లో పోయి మనీని ఎక్స్పెక్ట్ చేసి రాలేదు మనం. ఎందుకంటే నేను 4 సంవత్సరాల కింద అన్నము రామచంద్ర 2017-18 రోజులల్లో యాక్సిడెంట్ అయ్యి ఆ తర్వాత కరోనా వచ్చి ఫైనాన్షియల్ దెబ్బతిన్న అన్నమో రామచంద్ర అనమాట. అన్నం తినటానికి కూడా ఆలోచించాల్సిన పరిస్థితుల్లోంచి 10 మందికి అన్నం పెట్టే స్థాయికి నేను వచ్చాను. కాబట్టి నాకు అన్నం విలువ తెలుసు, టైం వాల్యూ తెలుసు అండి. మీరు ఎవరు నన్ను తప్పుడు అనుకోమాకండి. నాకు దీని మీద డబ్బు రావాలి, డబ్బు సంపాదించాలన్న ఆలోచన అయితే నాకు లేదు అసలు. అనుకోవచ్చు ఏ లాభం లేకుండా ఏ పని చేస్తున్నాను, లాభం ఉంది, టిట్టు ఉంది నాకు. అట్లా ఫోన్ చేసి మేడం మీరు చెప్పిన మెథడ్ మాకు ఉపయోగపడింది, మేము పైపింగ్ అందరం మంచిగా చేసుకుంటున్నాం అని చెప్పిన ఆ టిట్టు ఉందో చూసిన అది కావాలి నాకు, డబ్బు రాదు కావాల్సింది. మేడం ఫోన్ చేసి చెప్తున్నారు అనమాట, మేడం మీరు పైపింగ్ వీడియో పెట్టిన తర్వాత మాకు చాలా యూజ్ అయింది మేడం, మీరు చెప్పే టిప్స్ చాలా బాగున్నాయి మేడం అని చెప్తాను చూసిన, అది కావాలి నాకు. దానికోసం ఏంటంటే నేను యూట్యూబ్ నుంచి వచ్చే మనీ ఎక్స్పెక్ట్ చేయట్లేదండి. ఇంత ఇంత కటింగ్లో కూడా చాలా చాలా టిప్స్ ఉన్నాయి. చిన్న చిన్న టిప్స్ అవి మనకు తెలిసినట్టే అనిపిస్తే మనకి ఇన్ని రోజులు పాటించలేదు అనిపిస్తుంది అనమాట. ఇట్లా మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ మామూలు పాదం పెట్టేసి అలా కుట్టేసుకుంటున్నారు. స్టోన్స్ దాంట్లో అయితే మళ్ళీ అప్పుడు కూడా మామూలు పాదం పెట్టరు అనమాట. ఇప్పుడు ఈ స్టోన్స్ లేవు, కట్ వర్క్ షేప్ వచ్చింది అలా కుట్టేసుకుంటున్నారు షేప్ నీట్గా రావడం కోసం. చూడండి ఇప్పుడు మాస్టర్ కూడా చాలా ఓపికతో చెప్తున్నానండి. మాస్టర్ని ఒప్పించి చెప్పించడానికి నాకు ఎందుకంటే ఏరియా లాంగ్వేజెస్లో ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కానీ మనకి తెలుగులో ఇట్లా tailoring మీద ఇన్స్టిట్యూట్స్ లేవు. మనం చాలామంది కూడా ఇంటి దగ్గర రాని షాప్లో రాని చేసుకుంటే చాలామంది ఉన్నాం. వాళ్ళందరికీ టిప్స్ తెలక మన పాత పద్ధతినే ఫాలో అవుతున్నారు. అలాంటి వాళ్ళకి ఉపయోగపడతాయి అని ఇప్పుడు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఎందుకు తెలుసా, 3000 ఫీజు అనేది అసలు సరిపోదు. అది మీ అందరికీ తెలిసిన విషయం. మాస్టర్ అంటే ఎంత ఎక్స్పెండ్ ఎంత ఎక్కువ అడుగుతారు. కానీ కేవలం నేను మనలో కొంతమంది అయినా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా, అంటే ఇంట్రెస్ట్ ఉండి fashion ఉండి దీన్నే ప్రాణాన్ని ప్రేమించడం చాలామంది ఉన్నారు నాలాంటి వాళ్ళు. వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ ఇన్స్టిట్యూట్ కూడా స్టార్ట్ చేశానండి. ఇన్స్టిట్యూట్ నుంచి కూడా నాకే కాకపోతే యూట్యూబ్ నుంచి నేను పాపులర్ అయ్యాను అనమాట. ఇప్పుడు వద్దా ఎన్ని అంటే ఆర్డర్స్, ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చేసి కొంతమంది అయితే నన్ను అడగకుండానే పంపిస్తున్నారు. అంత నమ్మకాన్ని ఏర్పరచుకున్నా, అంతమంది కస్టమర్లను ఏర్పరచుకున్నా, అది మాత్రం నాకు చాలా హ్యాపీ అండి. యూట్యూబ్ నుంచి నా శాలరీ వచ్చిందా రాలేదని పక్కన పెట్టేస్తే నాకు వందల మంది కస్టమర్లను అయితే యూట్యూబ్ ఇచ్చిందండి. దానికైతే నేను thanks అండి. ఇలా మొత్తం కూడా పింఛన్తో కుట్టుకుంటారనమాట జాకెట్. కట్ వర్క్ వచ్చినా, పోస్ట్ వచ్చినా, ఏది వచ్చినా కూడా వాళ్ళు దేని గురించి వాళ్ళ దగ్గర అన్నీ తెలుసు కాబట్టి, మెథడ్స్ తెలుసు కాబట్టి ఈ బ్లౌజ్ కుట్టం ఆ బ్లౌజ్ కుట్టం అనేది లేకుండా ఏ బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేస్తారు అనమాట. అంటే వాళ్ళ ప్రాక్టీస్ కూడా అలానే ఉంటుంది, ఇలా కుట్టేస్తారు. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకే అండి, మీరందరూ కూడా కటింగ్లో స్టిచ్చింగ్లో ఎన్ని టిప్స్ ఉంటే కటింగ్లో మాస్టర్ ఎన్ని టిప్స్ చెప్తారు అన్నీ ఆలోచించుకొని మీరు కూడా ఆలోచించకుండా జాయిన్ అవ్వండి అండి. ఎందుకంటే ఈ విషయంలో అయితే, మనీ విషయంలో అయితే నేను 100% గ్యారంటీ అండి. మాస్టర్ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎవరైనా ఇంట్లో మిడిల్ ఉంటే జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye friends.